రోజా అనే మహిళ అసలు ఆడదని చెప్పుకోవడానికి చాలా సిగ్గుగా ఉంది. ఒక ఆడదై ఉండి తిన్నిల్లు వాసాలు లెక్క పెట్టే రీతిలో తెలుగుదేశం పార్టీలో ఉండి, తెలుగుదేశం పార్టీలోకి వచ్చి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో పనిచేసి, తెలుగుదేశం పార్టీలో ఒక మహిళా అధ్యక్షురాలిగా ఉండి, తెలుగుదేశం పార్టీలో ఒక నాయకురాలిగా గుర్తింపు తెచ్చుకున్న రోజా ఈ రోజు గాలికి పుట్టిన పార్టీ, గాలి పార్టీ, గాలి ఎమ్మెల్యేలు అంటుంది. మీ ఎమ్మెల్యేలు ఏంటి మరి? గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధినే గాలికి వదిలేశారు కదా, ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని గాలికి వదిలేశారు, ఆంధ్ర రాష్ట్ర యువతని గాలికి వదిలేశారు కదా. పిచ్చి పిచ్చి వాగుడు కట్టిపెట్టి మీరు ఏవైతే తప్పులు చేశారో ప్రతి దానికి శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండమని హెచ్చరిస్తా ఉన్నారు. వాళ్ళని చూసే నేర్చుకుంటా ఉన్నారు ఈ రోజు. కానీ చెడు నేర్చుకోకూడదు కాబట్టి కూటమి ప్రభుత్వం అలాంటి ఉపేక్షించదు కాబట్టి ఈ రోజు కూటమి ప్రభుత్వం మంచి చేస్తా ఉంది, ప్రజలకు న్యాయం చేస్తా ఉంది, ప్రజల తరపున పోరాడుతా ఉంది. ప్రజల సొత్తు ఎవడమ్మ సొమ్మని మీరు తినడానికి, ఎవరమ్మ సొమ్మని మీరు కాజేయడానికి, ఎవరమ్మ సొమ్మని మీరు దోచుకోవడానికి ఎంతమంది ప్రాణాలు కోల్పోయాయి మీ దోచే దోపిడి వల్ల. కాబట్టి అది ప్రజల సొమ్ము, ప్రజల సొత్తు, ప్రజల కష్టార్జితం కాబట్టి అది ప్రజలకి దక్కేంత వరకు కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తారని హెచ్చరిస్తా ఉన్నాను.